మార్నింగ్ మన్నాకు స్వాగతం. మీరందరూ కూడా పరుగు పందెం చూసి ఉంటారు, రన్నింగ్ రేస్, అవునా? పరుగు పందెం చూసినప్పుడు, రన్నింగ్ రేస్ చూసినప్పుడు మీరు ఫస్ట్ వచ్చిన వాళ్ళని గుర్తుపెట్టుకుంటారా, లాస్ట్కి వచ్చిన వాళ్ళని గుర్తుపెట్టుకుంటారా? ఎప్పుడు కూడా ఫస్ట్ వచ్చిన వాళ్ళే మనం గుర్తుపెట్టుకుంటాం. చాలాసార్లు సెకండ్ వచ్చిన వాళ్ళు, థర్డ్గా వచ్చిన వాళ్ళు కూడా చాలా కష్టపడి పరిగెత్తుంటారు. వాళ్ళనైనా మర్చిపోతే మర్చిపోతాం, కానీ ఫస్ట్గా వచ్చిన వాళ్ళని మనము మర్చిపోము, గుర్తుపెట్టుకుంటుంటాం. ఎందుకు అలాగనంటే ఎప్పుడు కూడా ఫస్ట్ రావడం అనేది ముఖ్యంగా మనకు కనబడుతుంది. అది మాత్రమే కాదు, ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా స్పెషల్గా కనబడుతుంటుంటారు, ప్రత్యేకంగా కనబడుతుంటారు. మనం గుర్తుపెట్టుకునేది కూడా అటువంటి వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం. ప్రపంచంలో ఎవరు ధనవంతులు, ప్రపంచంలో ఎవరు స్పీడ్గా పరిగెత్తుతారు, ఇలాంటి అనేక విషయాలు మనం గుర్తుపెట్టుకుంటుంటాం. పరుగు పందెం గురించి మాట్లాడుకునేటప్పుడు బైబిల్లో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో వాక్యం ఈ విధంగా చెబుతుంది. పరుగు పందెంలో అనేక మంది పరిగెత్తుతారు, కానీ బహుమానం పొందేది మాత్రము ఒక్కడే. అవునా కదా? అనేక మంది పరిగెత్తుతారు, కానీ బహుమానం మాత్రం ఒక్కడికే వస్తుంది. కాబట్టి మీరు కూడా బహుమానం కొరకు పరిగెత్తండి అని దేవుడు మనకు చెప్తున్నాడు. క్రైస్తవ జీవితం కూడా పరుగు పందెం లాంటిదే, రన్నింగ్ రేస్ లాంటిదే. అంటే ఇక్కడ మనము ఎవరినో దాటి ముందుకెళ్ళాలి అని కాదు, ఎవరో పడిపోతుంటే చూస్తూ ముందుకెళ్ళాలని కాదు. కానీ దేవుడు చెప్పేది ఏంటిదంటే, ఈ పరుగు పందెము ఎలాగుంటుందంటే లోకంలో జరిగే పరుగు పందెం లాగా కాదు ఇది. ఇతరులను దాటుకుంటూ వెళ్ళాలి, ఇతరుల కంటే నేను ముందెళ్ళాలని పరిగెత్తడం కాదు. కానీ ఈ పరుగు పందెం ఏంటిదనంటే, ఇంకనూ నేను పరిశుద్ధంగా ఉండాలి, ఇంకనూ దేవుడికి నచ్చినట్టు ఉండాలి, ఇంకనూ దేవుడికి ఇష్టమైన పనులు చేయాలి అని కోరుకునేది పరుగు పందెం. ఈ క్రైస్తవ జీవితం అనే పరుగు పందెంలో మనం పక్కన వాళ్ళని వదిలిపెట్టి పరిగెత్తాం, మనతో పాటు పక్కన వాళ్ళని కూడా తీసుకొచ్చి పరిగెత్తుతాం. అది ఈ పరుగు పందానికి ఉన్న స్పెషాలిటీ, ఈ రన్నింగ్ రేస్కు ఉన్న స్పెషాలిటీ. మనం పరిగెత్తుతున్నామండి, మనకంటే వెనకబడ్డ వాళ్ళు ఉన్నారు, మనకంటే పడిపోయే స్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా వెంటబెట్టుకొని మనం పరిగెత్తాలి అని దేవుడు చెప్తున్నాడు. కానీ బహుమానం కొరకు పరిగెత్తు అని చెప్తున్నాడు. ఏం బహుమానం? దేవుడితో ఉండడం కంటే గొప్ప బహుమానం ఏముంది చెప్పండి? సమస్త సృష్టిని సృష్టించిన దేవుడు, ఆయనతో చిరకాలం మనం ఆయన సన్నిధిలో నివసిస్తాం, ఆయన సన్నిధిలో ఉంటాం. దీనికని మించిన గొప్ప బహుమానం ఏముంది చెప్పండి? అది మాత్రమే కాదు, మనము ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు, దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు చెప్తాడంట అందరి ఎదుట, అన్-, సమస్త జనుల ఎదుట, సమస్త రాజుల ఎదుట, అధికారుల ఎదుట, దేవదూతల ఎదుట దేవుడు చెప్తాడంట, బలా నమ్మకమైన మంచి దాసుడా, you are my best child.
నువ్వు నా బెస్ట్ అని చెప్తాడంట దేవుడు. కాబట్టి దేవుడికి ఈరోజు మనము బెస్ట్‌గా ఉండాలని అంటే మనము కూడా ఈరోజు రన్నింగ్ రేస్ చేస్తున్నాం, పరుగు పందెం చేస్తున్నాం. అయితే ఈ పరుగు పందెము ఎలాంటిది అంటే పరిశుద్ధత విషయంలో పరుగు పందెం. ఇతరులు పరిశుద్ధులుగా ఉన్నారంటే నేను అంతకంటే పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు, నేను ఇంకా ఎక్కువ ప్రార్థన చేయాలని ప్రయత్నం చేయాలి. వాక్యం చదివే వాళ్ళు ఉన్నారు, నేను ఇంకా ఎక్కువ వాక్యం చదవాలని ప్రయత్నం చేయాలి. దేవునికి సేవ చేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎక్కువ నేను సేవ చేయాలి, పరిచర్య చేయాలి అని మనం ప్రయత్నం చేయాలి. ఈ పరుగు పందెంలో మనం ఆ విధంగా పరిగెత్తాలి. ఇతరులని ద్వేషించి ఇతరులు పడిపోతే సంతోషపడి పరిగెత్తే పరుగు పందెం కాదు ఇది. ఇతరులను కూడా కలుపుకొని మనం ఇంకా మంచిగా, ఇంకా పరిశుద్ధుడిగా ఉండాలి అనేది పరుగు పందెం. అందుకే దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం, ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడిగా ఉండనేమో అని దేవుడు వాక్యం చెప్తుంటాడు. పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగా ఉండాలి అనేదే ఈ పరుగు పందెం యొక్క ముఖ్యత్వం. కాబట్టి నీరసించిపోకండి. కొన్నిసార్లు పరిగెత్తేటప్పుడు మనం టైర్డ్ అయిపోతాం, వీక్ అయిపోతాం, బలహీన పడిపోతాం. ఈ జీవితంలో కూడా జీవితం కూడా పరుగు పందెం లాంటిదే. మనం పరిగెత్తేటప్పుడు బలహీన పడిపోతాం, వీక్ అయిపోతాం, టైర్డ్ అయిపోతాం. కానీ వాటికి స్థలం ఇవ్వకండి. దేవుడు ఇచ్చే ధైర్యాన్ని పొందుకోండి, దేవుడిచ్చే బలాన్ని పొందుకోండి. ఈ పరుగు పందెంలో మీరు అందరూ గెలవాలి అని నేను కోరుకుంటున్నాను. మీరు గెలవాలి, నేను గెలవాలి. మనందరం కూడా దేవుని సన్నిధికి వెళ్ళి బల నమ్మకమైన మంచి దాసుడా, you are my best servant అని దేవుడితో చెప్పించుకోవాలి. అటువంటి ఒక కృపను, అటువంటి ఒక ధన్యతను దేవుడు మనందరికి ఇచ్చునుగాక. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, అయ్యా, పరుగు పందెంలో ఒక్కడికే ప్రభ బహుమానం వస్తుందని మేము చూస్తున్నాం. అయితే మీరు మాకిచ్చిన యొక్క పరుగు పందెం అనేది తండ్రి ఆత్మీయంగా మేము బలపడాలి, మీకు ఇంకా దగ్గర అవ్వాలి, మీలో ఇంకా ఎదగ ఎదగాలి అనే పరుగు పందెము తండ్రి. మేమందరము కూడా ఐక్యమత్యంతో ఉండి తండ్రి ఈ పరుగు పందెంలో తండ్రి సహోదరుని సహ తోటి సహోదరుని ప్రేమించి అతన్ని కూడా మాతో తీసుకెళ్లే కృపను దయచేయండి. పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడిగా ఉండనేమని చెప్పిన దేవుడు ఇంకనూ మీ ఇష్టానుసారంగా మారుటకు, ఇంకనూ మీ రూపంలో మారుటకు మాకు కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. యేసుక్రీస్తు ఈరో ఈ భూమిలో తండ్రి మా కోసం ఒక మాదిరిని ఉంచెళ్ళారు తండ్రి. ఆ మాదిరిని అనుసరించి మేము నడుచుకునే కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.